సో 3 నెలలు అయిందా సార్ మీరు?
5 నెలలు అయింది సార్.
ఓ 5 నెలలు అయింది. డబ్బులు పడండి గట్టిగా.
ఇది మూడో క్లాస్ నాది.
డైరెక్ట్ మూడో క్లాసా?
డైరెక్ట్ మూడో
అమ్మో, డైరెక్ట్ మూడో క్లాస్. Very good. అంటే 3 క్లాసుల్లో 3 డిఫరెంట్ మీరు నేర్చుకున్నాను నాకు తెలుసు.
నేర్చుకున్నాను సార్.
Very good. Very ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రాక్టీస్ కానీ ఈ సబ్జెక్ట్ కానీ?
అవును.
మీరు ఎన్ని బుక్లు రాశారు మళ్ళీ? దాదాపుగా
నేను 4 బుక్కులు అయిపోయినాయి సార్.
4 బుక్లు రాసేసారు.
235 వరకు రాసిన నేను videos.
ఓ 235 వీడియోలు చూసారా?
చూశాను.
అసలు 900 395 దాదాపు నియర్కి వచ్చేసాడు ఇక.
90.
దగ్గరికి వచ్చేసినాను నేను.
వచ్చేసారు. Very good. అంటే ఇంతకుముందు 144 వీడియోలు అవి పంపించినావు లేదా?
మొత్తం 390 ఫస్ట్ ముందు పంపించేటివి ఉన్నాయి నా దగ్గర.
3. ఇప్పుడు మళ్ళీ 395 మీకు పంపించాను కదా, ఒకటే ఉందా?
అదే ఒకటే ఉంది. ఒకటే.
Okay, right right. So మొత్తం అంటే దాంట్లో కూడా ఆల్రెడీ క్లాసులలో స్టూడెంట్స్ వేరు వేరుగా ఉన్నారు, ఒక స్టూడెంట్స్ కాదు.
అవును అవును
అప్పుడు సబ్జెక్ట్ వేరు, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత వేరే, ఫస్ట్ నుంచి ఉన్నాయి.
అవును.
చాలా
శివాజీ, శ్రీనివాస్ శివాజీ అని, పద్మక్క అని
ఛత్రపతి వీళ్ళంతా ఉన్నారు కదా.
వాళ్ళ పేర్లు అంతా ఉంటుంది.
ఓ వాళ్ళంతా అపరకుబేర్లు అయిపోయినారు. Very good, very good. So ఇప్పుడు నాలెడ్జ్ అది రాసుకుంటుంటే వింటూ ఉంటుంటే మీకు ఎలా అవగాహన అవుతుంది అండర్స్టాండింగ్?
సార్ సార్ నా పేరు ఏ శ్రీనివాస్ గౌడ్. నేను రిటైర్డ్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ సబ్జెక్టు చూసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా క్రిమినల్స్ని వాళ్ళ వీళ్ళని బాగా డీల్ చేసిన వాళ్ళమే మేము.
స్టడీ చేస్తే అర్థమైంది ఇప్పుడు.
అయితే వాళ్ళు ఎందుకు దొంగలు అవుతున్నారు, కొందరు దొరలు ఎందుకు అవుతున్నారు అనేది అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు.
ఆహా.
కానీ ఇప్పుడు ఏదైతే ఉందో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా నేమ్ కరెక్షన్ లేకపోవడం వల్ల ఇవన్నీ అపశృతులు జరుగుతున్నాయని ఇప్పుడు అర్థమైంది.
ఓ ఓకే. ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు డాక్టర్ వస్తే డాక్టర్కి ఇట్లా పేషెంట్కి ఇట్లా ఎందుకని వాళ్ళు, ఇప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ దొంగలు ఎట్లా అవుతున్నారు అంటే వాళ్ళ పేర్లో ఒక ప్రాబ్లము, అలా డేట్ ఆఫ్ బర్త్ అయితే మంచిగానే ఉంది.
Date of birth.
మంచిగా ఉంది
అబ్బాయి ఎంత బాగా స్టడీ చేసినారంటే ఇది ఒక సబ్జెక్ట్. ఇది ఒక్కొక్కరు ఇప్పుడు లాయర్ ఒక వచ్చాడు, ఎలా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చినారు, జర్నలిజం వచ్చినారు, బ్యూటీషియన్స్ వచ్చినారు, హీలర్స్ హీలింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చినారు.
సబ్జెక్ట్ అవును
మన బ్యాచ్ లాస్ట్ హీలర్స్ కూడా వచ్చారు, మాస్టర్స్ వాళ్ళందరూ వచ్చారు.
అవును.
తర్వాత వాస్తు పండితులు, ఆస్ట్రాలజీ, ఒక్కొక్కరు ఒక్కొక్క కాలంలో స్టడీ చేస్తున్నారు, వే ఆఫ్ థింకింగ్. సో బాగుంది. అంటే ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసిందా, ఒక నంబర్ ఏంటిది, ఏం రూల్ చేస్తుంది,
అవగాహన అయితే ఒకటి నేను అవును.
అంటే name correction, mobile number, vehicle number, home number, marriage dates, ఇవన్నీ 5 పంచరత్నాల్లో మీకు అవగాహన వచ్చేసిందా?
పంచరత్నాలలో మూడింటి మీద బాగా అవగాహన వచ్చింది.
ఏమేమి మూడిట్లో?
ఒకటేమో నేమ్ కరెక్షన్,
ఓ నేమ్ కరెక్షన్ పెద్దది, న్యూమరాలజీ. వెరీ గుడ్.
తర్వాత lucky mobile number, lucky account number, bank account.
అయిపోయింది ఇంకా పెద్ద బిజినెస్ అది. ఓ lucky bank account number, ఓ అది కూడా వచ్చేసింది. ఇంకా మీకు వెహికల్ నెంబర్ ఒకటి, మ్యారేజ్ డేట్సా? ఓ అవి కూడా ఇంకా 2-3 క్లాసుల్లో అవి కూడా ఇప్పుడు మూడో క్లాస్కి 3 వచ్చేసినాయి.
మూడు వచ్చేసినాయి.
ఇంకా ఒక 2 నెలల్లో అవి కూడా అయిపోతాయి.
అయిపో.
అంటే ఆల్మోస్ట్ ఆల్ 3 నెలల్లో మంచి సబ్జెక్ట్ పట్టొస్తుంది, 6 నెలల్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది, 9 నెలల్లో వ్యాపారం అలా డెవలప్ అయిపోతుంది.
అవును
కొందరికైతే ఇంకా 9 నెలలు కూడా అవసరం లేదు, ఈరోజు క్లాస్ చేయగానే రేపు వెంటనే ఆడుకోగానే సురువు చేస్తున్నారు. అది కూడా మంచిదే. కానీ జర జాగ్రత్త, కస్టమర్స్ అందరూ ఒకలాగా ఉండరు సార్.
ఉండరు.
ఎందుకంటే కొంచెం డబ్బులు తీసుకున్నప్పుడు కొంచెం అగ్రెసివ్, ఏ ఈ నెంబర్ ఇస్తావా అని అంటారు. కొంచెం ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మార్కెట్లోకి వెళ్తే మంచి పేరు ఉంటుంది.
అవును
కొంచెం ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మార్కెట్లోకి వెళ్తే అరే మన సార్ దగ్గరికి పోతే చాలా బాగా చేస్తారు సార్, ఎక్స్పీరియన్స్ మంచి రిజల్ట్స్ కూడా ఉంది అని ఒక్కసారి మీకు బ్రాండ్ వస్తే it's a grand one time brand.
మనము కొంచెము ఎక్కువ కొద్దిగా హార్డ్ వర్క్ చేసి మీ పేరు ఉపయోగించుకొని మేము వర్క్ చేసుకోవచ్చు.
అంతే. ఓ నా పేరు
babapandurangam గారి శిష్యులు అంటేనే ఆడ బెండ్ అయిపోతున్నారు.
అంతేనా? Okay right, thank you, thank you. విశ్వానికి ఫస్ట్ thank you చెప్పాలి.
సో
అంటే అది సొసైటీలో తీసుకొచ్చారు. అంటే న్యూమరాలజీ అంటే ఇప్పుడు బాబా రామ్దేవ్ అంటే యోగాకు ఒక బ్రాండ్ అయిపోయింది.
బాగుంది.
ఆయన శిష్యునే నేను అనుకోండి ఇప్పుడు. సో దాన్ని బట్టి babapandurangam అనేది ఇప్పుడు యోగా కాదు. ఇప్పుడు ఒకప్పుడు యోగా చెప్పుకుంటుంటే మేము, కానీ ఇప్పుడు babapandurangam అంటే పక్క న్యూమరాలజీ అయినా చాలా కాస్ట్లీ, ఏదో బ్రాండ్ పడ్డది.
కాస్ట్లీ
అంటే బ్రాండ్ ఇక్కడ దాకా రావడానికి 10 సంవత్సరాలు పట్టింది, ఒక్క రోజులో రాలేదు. ఈ బ్రాండ్ని పొడగొట్టకుండా గ్రాండ్ చేయండి మీరు. నేను అనేది దానికి ఇంటర్నేషనల్ న్యూమరాలజీ డే కూడా మనం సెట్ చేసినాం.
చేద్దాం.
రాబోయే ఇంటర్నేషనల్ న్యూమరాలజీ డే వరకు మనం ఒక బుక్ తయారు చేద్దాం. దాంట్లో మీ ఫోటోలు మంచిగా చక్కగా అడ్రస్ కర్నూలు, మహబూబ్ నగరు, తర్వాత బెంగళూరు, తర్వాత హైదరాబాదు, విజయవాడ, ఇట్లా మీ పేర్లు ఉన్నాయి కదా అవన్నీ అలా అడ్రస్ పెట్టుకుంటే ఒక మంచి అందరికీ మార్గదర్శకంగా అవుతుంది.
మంచిది.
Thank you sir, all the best.